ఈరోజు వీడియో అభిమానుల చేత మహానటిగా గుర్తింపు తెచ్చుకున్న మహానటి సావిత్రి గారి గురించి. సావిత్రి గారు పంతొమ్మిది వందల ముప్పై ఐదు డిసెంబర్ ఆరున జన్మించారు. గుంటూరు జిల్లా చిర్రవూరు గ్రామంలోని సామాన్య తెలగ కాపు కుటుంబంలో జన్మించారు. చిన్నతనంలోనే తండ్రిని పోగొట్టుకున్నారు. పెదనాన్న కొమ్మారెడ్డి వెంకటరామయ్య ఆమెను పెంచి పెద్ద చేశారు. చిన్నప్పటి నుంచి కళల వైపు ఆసక్తితో పెరిగిన సావిత్రి తర్వాత నాటక రంగంలోకి ప్రవేశించింది. అప్పుడే హిందీ నటుడు పృథ్వీరాజ్ కపూర్ చేతుల మీదుగా బహుమానం కూడా అందుకున్నారు. తరువాత సినిమాలో నటించడం కోసం మద్రాసు చేరింది. చిన్న పాత్రలతో తన ప్రస్థానం మొదలుపెట్టి అగ్ర కథానాయికగా ఎదిగింది. తెలుగులోనే కాక తమిళంలో తనదైన ముద్ర వేసి నడిగర్ తిలంగం అనే బిరుదు కూడా పొందింది. తర్వాత ఆమె తమిళ నటుడు జెమినీ గణేష్ను పెళ్లి చేసుకుంది. అప్పటికే ఆయనకు ఇద్దరు భార్యలున్నారు. సావిత్రికి విజయ్ చాముండేశ్వరి అనే కూతురు, సతీష్ కుమారు అనే కొడుకు జన్మించారు. కుటుంబ కలహాలు, ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవడంతో ఒక దశలో బాగా బ్రతికిన ఆమె చివరి దశలో పేద జీవితాన్ని గడిపింది. అనారోగ్యంతో ఒక సంవత్సరం పాటు కోమాలో ఉండి నలభై ఆరు సంవత్సరాలకే చిన్న వయసులోనే మరణించింది. ఆమెను మహానటి సావిత్రి, నడిగయ్యర్ తిలంగం అని కూడా పిలిచేవారు. ఆమె నటిగానే కాకుండా కొన్ని సినిమాలకు దర్శకురాలుగా కూడా పనిచేశారు. ఆమెకు రాష్ట్రపతి అవార్డు, నంది అవార్డు, కలైమామణి అవార్డులు కూడా అందుకున్నారు. ఆమె ఏక్ చుట్టి ప్యార్ భరి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన హిందీ సినిమాకు నిర్మాతగా కూడా పనిచేశారు. ఆమె మొత్తం రెండు వందల యాభై రెండు సినిమాలకు పైగా నటించారు. తెలుగులో నూట ముప్పై ఎనిమిది సినిమాల్లో నటించారు. థర్టీ ఇయర్స్ ఆమె సినిమా పరిశ్రమలో కొనసాగారు. అలనాటి సావిత్రి గారంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మీలో ఎంతమందికి సావిత్రి గారంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఆమె ఒక దశాబ్దానికి పైగా దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలో ప్రముఖ మహిళగా గుర్తింపు పొందారు. ఆమెను సావిత్రి గణేష్ అని కూడా పిలుస్తారు. మరిన్ని సినీ టాక్స్ కోసం please like, share and subscribe. Thank you.